ఇరాన్లో ఓ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తవ్వకాల్లో బయటపడ్డ ఒక జంట స్కెలిటన్స్ ఇప్పటికీ శాస్త్రవేత్తలను ఆకర్షిస్తూనే ఉన్నాయి. 1972 నాటి తవ్వకాల్లో బయటపడ్డ రెండు అస్థి పంజరాలు ఇవి. వీటిని చూస్తుంటే అత్యంత పాత ప్రేమ కథను తెలిపే గుర్తులుగా మిగిలిపోయాయి. 1973లో యుద్ధం తరువాత ఇరాన్లోని సోల్డుజ్ వ్యాలీలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తవ్వకాలు జరుపుతోంది. ఇక్కడ పాత చరిత్ర, గతకాలపు గుర్తులు దొరుకుతాయనేది వారి నమ్మకం. అయితే మిలిటరీ దాడి తర్వాత ఈ ఏరియా అంతా కాలి బూడిదైపోయింది. అయినా కూడా భూగర్భం లోపల ఏవైనా దొరుకుతాయేమోనని భావించిన సైంటిస్టులకు ఒక అద్భుతమైన ప్రేమ గుర్తు లభించింది. రెండు ముద్దు పెట్టుకుంటున్న అస్థి పంజరాలను చూసి షాక్ అయ్యారు సైంటిస్టులు. అయితే అవి కూడా ఒక ధాన్యపు సంచి మాదిరిగానే ఉండే వాటిలో దొరికింది. ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటున్న ఈ అస్థి పంజరాల వయసు కార్బన్ డేటింగ్ ద్వారా చూస్తే 2800గా తేల్చారు. అంటే ఆనాటి కాలం అన్నమాట. అయితే ఈ రెండు అస్థి పంజరాలు ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది కనుక్కోవడం మాత్రం అంత ఈజీ ఏం కాదు. కానీ అసలు ఇవి ఆడా మగ అనేది మాత్రం తేల్చారు సైంటిస్టులు. మొదట సైంటిస్టులు ఇవి మగవాళ్లవే అని భావించినా కూడా ఆ తరువాత ఒకటి మేల్, మరొకటి ఫీమేల్ స్కెలిటన్స్గా రీసెర్చ్లో తేలింది. ఆడా మగ ముద్దు పెట్టుకుంటున్న అతి పురాతనమైన స్కెలిటన్ ఇదే. అయితే వీళ్లను చంపి మూటలో పడేశారా, లేకుంటే చివరి వరకు కలిసి ఉండి వీరు ఆత్మహత్య చేసుకుని చనిపోయారా అనే ఆలోచనలు సైంటిస్టుల మెదడును తొలుస్తూ ఉన్నాయి. కాకపోతే ఒక స్కెలిటన్ పుర్రె వెనుక భాగాన బలమైన గాయాలున్నట్లు సైంటిస్టులు గుర్తించారు. The culture and social institute of ancient Iran అనే సంస్థ వీటిని అత్యంత భద్రంగా దాచిపెట్టింది. వీటికి the lovers అనే పేరు కూడా పెట్టారు. యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా శాస్త్రవేత్తలు వీటిని 800 ఏళ్ల క్రితం వీరు చనిపోయినట్లుగా తేల్చి చెప్పారు. చనిపోయే ముందు వాళ్ళు ముద్దు పెట్టుకుని ఉంటారని కూడా వీరు భావిస్తున్నారు. ఇక ఈ రెండు స్కెలిటన్స్లో ఎడమవైపు ఉన్న అస్థిపంజరం మహిళది, ఇక కుడివైపు ఉన్నది పురుషుడిది. ఏ క్రమంలో చనిపోయారో కానీ ఈ జంట మాత్రం ప్రేమతో చనిపోయారు. వేల సంవత్సరాల క్రితమైన మా ప్రేమ ఎంతో గాఢమైనది అని తెలుపుతున్నాయి. అందుకే వీటిని శాస్త్రవేత్తలు సైతం 2800 నాటి కిస్ అనే పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు ఇవి ఇరాన్లో ఎంతో భద్రంగా ఉన్నాయి. మరి ఈ జంట ప్రేమకు తప్పకుండా ఓ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.